హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W10 top end variant అయితే తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కార్ అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కార్లో టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ చూసుకున్నట్లయితే హర్యానా కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న car Mahindra XUV 500 W10 top end variant అండి. కార్ మోడల్ 2016 మోడల్, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 95,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్న హర్యానాలో ఉన్నటువంటి owner first owner, single owner, invoice car అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కారు, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. రెండు టైర్స్, ఫ్రంట్ ఉన్నటువంటి 2 టైర్స్ కూడా దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారు. వెనకాల చూసుకున్నట్లయితే ఒక 60-70% అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి తీసింది లేదు. అలాగే టూల్ కిట్ కొన్న కవర్స్ కూడా ఇంకా చించలేదండి. అంత నీట్గా అయితే కార్ అయితే ఉంది. టూల్ అది మన జాకీ కానీ టూల్ కిట్స్ కానీ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 1 లీటర్ డీజిల్కి హైవే మీద 16, 15, 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్కి ప్రస్తుతానికి ఉన్నది నా చేతిలో సింగిల్ కీనే, కాకపోతే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కార్ బాడీ పరంగా కార్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కాదండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. కాకపోతే అక్కడక్కడ స్క్రాచెస్ ఉంటే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్ అండి, ఒకటి రెండు చోట్ల. ఇక పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే రేడియేటర్ పట్టీ కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఈ ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,75,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 6,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra XUV 500 W10 top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 90-100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారుకి ఫోల్డబుల్ మిరర్స్ అయితే వస్తాయి. చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే 90-100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా వేపించుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కార్తోనే ఫుట్ బోర్డ్ అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా బాగుంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైరు ఒక 60-70% ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే 2016లో వచ్చినటువంటి సీట్కి ప్లాస్టిక్ కవర్స్ కూడా అంతే నీట్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఇది మొత్తం కూడా కవరే అండి. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్కున్నటువంటి కవర్స్ కూడా ఇంతవరకు కారు కొన్న కాడి నుంచి ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూడొచ్చు, 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం పేస్టింగ్ కూడా, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. టైర్స్ విషయంలో ఒక 60-70% వెనకాల టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి ఈ కార్లో. సేఫ్టీ విషయంలో రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయి. అలాగే 90-100% ఫ్రంట్ టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. మొత్తం పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇది కొద్దిగా లైట్గా నలిగిందండి. దీన్ని కూడా నీట్గా చేపించి నేనైతే పంపించడం అయితే జరిగింది. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. అలాగే 96,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది.
Siddharth Family Office.
అలాగే స్క్రీన్ ఉంది. AC, automatic climate control AC మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా ఓపెన్ అవుతుంది, చాలా స్మూత్గా క్లోజ్ అయితే అవుతుంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్న రైట్లో ఉన్నటువంటి కీ చూసుకున్నట్లయితే ఈ కారు కీ అనేది లోన వేయాల్సి ఉంటుందండి, లేకపోతే బజర్ అనేది వస్తుంది. చూడొచ్చండి, కారు యొక్క రైట్ సైడ్ యాప్రాన్ పర్ఫెక్ట్గా పేస్టింగ్తో ఉంది. అలాగే 2000 చూడొచ్చు, 2016లో వచ్చినటువంటి హెడ్ లైట్లు కూడా కార్కి అయితే ఉన్నాయి. రెండో నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, 2016లో వచ్చినటువంటి హెడ్ లైట్ అంతే ఉంది. అలాగే యాప్రాన్ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2016 కార్ అండి. Mahindra XUV 500 W10 variant, 95,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు కాస్ట్ 6,75,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై.